ఈ సెక్యులర్ కుక్కలకి మొన్నే ఆ సిబిఐ డైరెక్టర్ నాగేశ్వరరావు గారు ఉన్నారుగా, ఇంటర్వ్యూ కూడా చేశారు ఎవరు మీరు ఎవరు తెలీదు.
అవును అవును.
ఆ నాగేశ్వరరావు గారి ముందే చెప్పాను నేను, ఎనీ సెక్యులర్ డాగ్, ఇంగ్లీషు తెలుగు కూడా చెప్పా, ఏ సెక్యులర్ కుక్క అయినా రండి, సెక్యులరిజాన్ని నిరూపిస్తే 10 lakhs ఇస్తా.
ప్రజాస్వామ్యవాదుల్ని కుక్కలు అంటున్నాడు సనాతన ధర్మ రక్షకుడు రాధా మనోహర్ దాస్. మరి వీడిని పంది అనలేము. ఎందుకంటున్నాను మాట అంటే వీడికి రామాయణం గురించి తెలియదు. ఒకసారి వీడిని ఒక ప్రశ్న అడిగారట, ఏ స్త్రీనైనా సరే పరాయి స్త్రీని ముట్టుకుంటే రావణాసురుడి దేహం 1000 ముక్కలైపోతుంది అని శాపం ఉందట రావణాసురుడికి. మరి అలాంటిది రావణాసురుడు సీతమ్మ దగ్గరకు వచ్చినప్పుడు సీతను ముట్టుకున్నాడు కదా, తన శరీరం ఎందుకు ముక్కలు కాలేదు అని అడిగితే, నిజమే, పెద్దవారిని అడిగి తెలుసుకుందాం అన్నాడు వీడు. యూట్యూబ్ ఛానల్స్లో చూసాం అందరం. వీడికి ఎంత తెలుసు రామాయణం గురించి. సుప్రీంకోర్టులో మొన్న మధ్య భారతీయ జనతా పార్టీ ఎంపీ, అతని పేరు సుబ్రహ్మణ్య స్వామి, ప్రజాస్వామ్యం డెమోక్రసీ అనే పదాన్ని, సెక్యులర్ అనే పదాన్ని తొలగించాలని ప్రజా ప్రయోజన వ్యాజ్యమని పిల్ని, దాన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటారు, దాన్ని ఫైల్ చేశాడు సుప్రీంకోర్టులో.
అవును. ఓకే.
అప్పుడు సుప్రీంకోర్టులో ద్విసభ్య అంటే ఇద్దరు జడ్జిలు ఉన్నటువంటి ధర్మాసనం,
ఓకే.
భారతదేశం ప్రజాస్వామ్య దేశం అని నీకు తెలియదా, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండడం నీకు ఇష్టం లేదా అని అడిగారు, చురకలేశారు. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ మాట్లాడిన మాటల ప్రకారంగా మనం చూసిన దాన్ని బట్టి దేశానికి అత్యున్నత న్యాయస్థానంగా ఉన్నటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులతో సహా అనేక సందర్భాల్లో ఇది ప్రజాస్వామ్య దేశం అని మాట్లాడారు. అంటే వాళ్ళందరూ కూడా కుక్కలేనా వీడి దృష్టిలో?
అంతేగా.
ఎంతో మంది ముఖ్యమంత్రులు మాట్లాడారు, ప్రధానమంత్రులుగా ఉన్నవారు మాట్లాడారు, రాష్ట్రపతులుగా ఉన్నవారు మాట్లాడారు, న్యాయమూర్తులు మాట్లాడారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవారు మాట్లాడారు, దేశ సైన్యంలో పనిచేస్తున్న వారు మాట్లాడారు, ప్రపంచ దేశాల అధినేతలు కూడా భారతదేశం ప్రజాస్వామ్య దేశం అంటారు. వీళ్ళందరూ కూడా కుక్కలేనా వీడి దృష్టిలో? నోరుంది కదా అని నోటుకొచ్చినట్లు వీడు మాట్లాడడం, అదేదో గొప్ప భాష అన్నట్లుగా యాంకర్లు చప్పట్లు కొట్టడం, జనాలు వెండి ధర్మరక్షకుడు అంటాం. సిగ్నేచర్ స్టూడియోస్కి సంబంధించిన వ్యక్తి అతను మహేంద్ర అనుకుంటా. రాధా మనోహర్ దాస్ మా దృష్టిలో దేవుని కంటే గొప్ప, దేవుడి కంటే ఆయనే గొప్ప, మమ్మల్ని ఆయన ఈ ధర్మరక్షణలో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు అని సిహెచ్ సాంబశివరావు గారితో ఇంటర్వ్యూలో చెప్తున్నాడు. అంటే రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి ఎన్ని హృదయాల్లో విషయాన్ని నింపుతున్నాడో చూడండి, వీడు ఎలాంటి వాడో చూడండి.
అవును.
వాళ్ళ సేవలో కానీ ఉండుండకపోతే నోరుంది కదా అని నోటుకొచ్చినట్లు మాట్లాడిన వీడి నాలుకను కోసి, అటు ఇటు తిప్పుకుంటూ తిరిగే వీడి పిలకను కోసి వీడి చేతుల్లో పెట్టి దేశ క్షేమం కోసం, ప్రజాస్వామ్య రక్షణ కోసం ఎలాంటి వాడిని స్తంభానికి తల క్రిందకి కాళ్ళు పైకి పెట్టి ఎలాడదీసేవాళ్ళం మన CMDF కార్యకర్తలు.
అవును.
కానీ వీడి అదృష్టం ఏంటంటే వీడు వీధి కుక్కలాగా మురుగుతున్నా వీడిని కాపాడుతుంది వాళ్ళ ప్రజాస్వామ్యమే.
అవును.
భావ ప్రకటన స్వేచ్ఛ, మత స్వేచ్ఛ వీడిని కాపాడుతూ ఉన్నాయి.
అవును. అవును.
భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, బజరంగ్ దళ్ ఇలాంటి ఊర కుక్కల్ని తయారు చేసి ఊరిలో వదిలిపెడుతున్నాయి. వీడు చిన్నజీయర్ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు సాష్టాంగ నమస్కారం చేసి దండం పెడితే చిన్నజీయర్ స్వామి పోరా అంట్ల వెదవా, దగ్గరికి రాకు, నన్ను ముట్టుకోకు అని అడుక్కు తినేవాడి చేతిలో వేసినట్లుగా ఇలా విసిరాడు. వీడు చేసే పని ఏంటంటే గుడుల ముందు కూర్చొని అడుక్కు తినే వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఒక సంతోషమ్మ అనే ఒక క్రైస్తవ స్త్రీ, ఆవిడ భిక్షాటన చేస్తుంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తాను రాముడికి జయగొడతావా అని అడిగాడు.
ఓకే.
నా ప్రాణం పోయినా పని చేయనంది. ఆ తర్వాత పళ్ళు అమ్ముకుంటున్నటువంటి మరొక స్త్రీ పండ్ల దుకాణం దగ్గరికి వెళ్ళి పూలు అమ్ముకునే ఆవిడ్ని డబ్బులు ఇస్తాను రాముడికి జయగొడతావా అంటే చెప్పు తీసుకొని కొట్టినంత పని చేసింది ఆవిడ.
ఓకే.
వీడిక అచ్చోసిన ఆంబోతు ఊర్లో పడి తిరుగుతూ ఉంటాయి కదా, అలా తిరుగుతూ ఉంటాడు వీడు. ఏ రైల్వే స్టేషన్ లో చూసినా, ఏ భిక్షగాళ్ళ దగ్గర చూసినా, ఏ బస్ స్టాండ్ దగ్గర చూసినా వీడే కనపడతా ఉంటాడు. ఒక్కొక్కసారి అర్ధరాత్రి పూట వీడు చర్చి దగ్గరికి దొంగొచ్చినట్లుగా వచ్చి పోస్టర్లు అంటిస్తూ ఉంటాడు. వీడిని చూసి దడుచుకునేరు, ఎందుకంటే వీడి అవతారం చూడడానికి అచ్చం దున్నపోతులాగే ఉంటుంది. బాగా తిని ఊరపందిలాగా బలుసుంటాడు వీడు. అది వీడి విషయం. వీడు మాట్లాడుతున్నాడు ప్రజాస్వామ్యం గురించి. కొడక రాదా దొరుకుతావురా ఏదో ఒక రోజు, ఆ రోజు రాదంటావా? ఆ రోజు చిన్నతనంలో అమ్మ దగ్గర తగిన ఉగ్గు పాలుంటాయే వాటిని కక్కిస్తారు ఈ దేశ ప్రజాస్వామ్యవాదులు. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకో. రెండవదిగా రేపు అంటే ఈ నెల 17వ తేదీ ఆదివారం సాయంత్రం 5:30 గంటలకి నల్గొండలో కొన్ని వందల మంది క్రైస్తవ, ముస్లిం, దళిత యువతి యువకులతో ఆత్మీయ సమ్మేళనం జరుపుతోంది Christian Muslim Dalit Defence Force CMDF. Nalgonda జిల్లా కమిటీ చాలా బలంగా పనిచేస్తోంది. మేము మనుషులందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నాం. మేము హిందువుల్ని కించపరచం, హిందువుల దేవీ దేవతల్ని కించపరచం, వాళ్ళ విధి విధానాలను కించపరచం. కానీ మీరు మీదపడి పిచ్చి కుక్క గరిచినట్లుగా కరుస్తాం, ఊరబంది పొడిచినట్లుగా పొడుస్తాం, లేకపోతే మా ఇష్టం నరికేస్తాం, పొడి చేస్తాం అంటే మాత్రం ఆత్మరక్షణ అనే ఒక హక్కునిచ్చింది రాజ్యాంగం. మమ్మల్ని మేము కాపాడుకోవడం అనేది రాజ్యాంగానికి లోబడి, చట్టానికి లోబడినటువంటి హక్కు. ఇవాళకి కూడా కులం పేరుతో దళితులు గుళ్ళోకి వస్తున్నారని దేవుణ్ణి దాచేశారు.
అవును.
ఈ రోజే చూసాం ఆ విషయాన్ని. ఇవాళకి అంటరాని వర్గాన్ని చూస్తున్నారు దళితుల్ని, నోట్లో మూత్రాలు పోస్తున్నారు, చంపి ఇంటికి పార్సిల్ చేస్తున్నారు దళిత యువతి యువకుల్ని.
అవును.
క్రైస్తవుల్ని ఎన్ని మందిరాలు తగలబెట్టుంటారో, ఎన్ని బైబిల్ గ్రంథాలు తగలబెట్టుంటారో, ఎంతమంది క్రైస్తవ స్త్రీలను మానభంగం చేస్తుంటారో, ఎంతమంది పాస్టర్ల ప్రాణాలు తీసుంటారో, చర్చి లోపలికి ధైర్యంగా వచ్చి ఎంత దారుణంగా అన్య దేవతలకు జయగొడుతున్నారో, పాస్టర్లను కాళ్లతో కొడుతున్నారో, స్త్రీలను జుట్టు పట్టుకుని లాగుతున్నారు.
పోలీసులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు, ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ముస్లిం సహోదరుల పరిస్థితి కూడా అంతే దయనీయంగా ఉంది.
అవును.
వాళ్ళ ఎక్కడ దేశంలో ఏ మూలన ఏం జరిగినా వాళ్ళని ఒక టెర్రరిస్ట్ లాగా, ఉగ్రవాదుల్లాగా ముస్లిం సహోదరులను చూపిస్తున్నారు. వాళ్ళని దేశానికి ద్రోహులుగా చిత్రీకరించే పనిలో ఉన్నారు. మసీదులను కూల్చి అక్కడ గుళ్ళు కడుతున్నారు. మసీదుల లోపల ఉండే వారికి సంబంధించినటువంటి సమాధులను పగలగొట్టి శవాల శివలింగాల తేల్చాలని అంటున్నారు. ముస్లిం ఆడబిడ్డలు ధరించే వస్త్రధారణ మీద, ఇవాళ ముస్లిం విశ్వాసాల మీద నోటుకొచ్చినట్లుగా మొన్న వాడెవడో తావీజ్ కట్టడానికి వెళ్ళినటువంటి ముస్లిం సహోదరునికి బొట్టు పెట్టి బలవంతంగా బయటికి తీసుకొచ్చి అల్లా గురించి అత్యంత నీచంగా మాట్లాడిన వీడియోలు చూసాం. ఆకలవుతుంది అని ముస్లిం ఆడబిడ్డ లైన్లో నిలబడితే రాముడికి చేయకూడతేనే అన్నం లేకపోతే పెట్టమని బయటికి గెంటేశారు. ఇవాళ పరిస్థితి ఎలా ఉందో చూడండి.
అవును.
ఎంత జరుగుతుంటే అయ్యో దేశం ఏంటి ఎలా అయిపోతుంది, మనుషులు ఏంటి ఎలా మారిపోతున్నారు, పరిస్థితులు ఏంటి ఎలా దిగజారిపోతున్నాయి అని బాధపడి
అవును.
చక్కగా 1 కిలో గొడ్డు మాంసం తెచ్చుకోనో, లేకపోతే 1 కిలో ఏట మాంసం తెచ్చుకోనో, 1 కిలో కోడి మాంసం తెచ్చుకోనో తిని దుప్పటి కప్పుకొని ఇంట్లో పడుకుంటున్నారు. మారిపోతాయా పరిస్థితులు? మీరు జాలి చూపించగానే అయ్యో అనగానే మారిపోతాయా?
మారిపో.
పరిస్థితులు బాగాలేవు. అప్పుడు ఏం చేయాలా? సమస్యకి పరిష్కారం ఏంటో చూడాలా. ఈ సమస్యలో నుంచి ఎలా బయటపడాలో చూడాలా. అరే ప్రజాస్వామ్య దేశంలో ఉంటేనే ఇంత భయంకరంగా ఉంది పరిస్థితి. మణిపూర్ రాష్ట్రం చూడండి, ఉత్తరప్రదేశ్ చూడండి, జార్ఖండ్ చూడండి, రాజస్థాన్ చూడండి, ఛత్తీస్గఢ్ చూడండి. ఇవాళ తెలంగాణ, ఆంధ్ర కూడా అదే స్థితిలోకి వచ్చాయి కదా. అదే ప్రజాస్వామ్యం అన్న పదాన్ని తీసేసి హిందుస్థాన్ అన్న పదాన్ని పెట్టి రాజ్యాంగాన్ని మార్చి మనుధర్మశాస్త్రాన్ని పెట్టి క్రైస్తవులకి, ముస్లింలకి, దళితులకు ఉండే ఓటు హక్కు రద్దు చేస్తే మనల్ని పెట్టలను కాల్చినట్లు కాలుస్తారు. ఇది వాస్తవమా కాదో ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మనం అందరినీ కూడా ప్రేమతోనే పలకరిస్తున్నాం, కానీ మనల్ని చూస్తేనే బద్ధ శత్రువుల్ని, విరోధులు చూసినట్లుగా హిందుత్వవాదులు చూస్తున్నారు. హిందువులందరూ అలాగలేరండి, కానీ కొంతమంది హిందుత్వవాదుల వల్ల ఈ దేశానికి పెను ప్రమాదం ఉంది. కాబట్టి క్రైస్తవులు బాధించబడుతున్నారు, ముస్లింలు బాధించబడుతున్నారు, దళితులు బాధించబడుతున్నారు. ఈ మూడు వర్గాల ప్రజల్ని ఒక్కో చోటకి చేర్చి రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా, చట్టాలను కాపాడుకునే దిశగా, మన ఆడబిడ్డల మానాల్ని, మన అబ్బాయిల ప్రాణాలను కాపాడుకునే దిశగా, ఈ దేశంలో మేము పుట్టాం, పెరిగాం, ఈ దేశం మాది, మనందరిది అని చెప్పి ధైర్యంగా మాట్లాడే దిశగా చైతన్యపరచడానికి CMDF కార్యాచరణ రూపొందించింది.
అవును.
నల్గొండలో రేపు ఆ సభ జరగబోతా ఉంది. ముస్లిం మత పెద్దలను ఆహ్వానించాం, దళిత పెద్దలను ఆహ్వానించాం, క్రైస్తవులు వస్తారు అక్కడికి. మాటలు చెప్పేవాడి వల్ల కొంత ప్రయోజనం ఉంటుందేమో, కానీ చేతల్లోనికి దిగిన వాడి వల్ల వ్యవస్థే మారుతుంది. మేము ఆ పని చేయబోతున్నాం. మట్టి ప్రసాద్ గారు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుతో కలిసి మేము ఆ ప్రాంతానికి రాబోతా ఉన్నాం. రేపు సాయంత్రం 5:30 గంటలకి. నాకు చాలా బెదిరింపులు ఇస్తున్నారు, నువ్వు రారా, నీ సంగతి ఇక్కడ తేలుస్తామని. నేను వస్తున్నాను అక్కడికి.
చంపుతారా? చంపండి.
అవును.
ప్రాణం తీస్తారా? తీయండి. ఆ పుణ్యం ఏదో మీరే కట్టుకోండి. దయచేసి CMDF ని బలోపేతం చేద్దాం. ఇవాళ RSS అయినా, విశ్వ హిందూ పరిషత్ అయినా, బజరంగ్ దళ్ అయినా ఏ హిందువులకు ఉన్నాయి, హిందుత్వ వాదానికి ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలు హిందుత్వ వాదానికే అండగా ఉన్నాయి. మరి మన క్రైస్తవులకు, ముస్లింలకు, దళితులకు ఎవరున్నారో ఒకసారి ఆలోచించండి. జేబులో నుంచి ఒక్క రూపాయి తీసి ఖర్చు పెట్టడానికి ఇష్టపడం. సభ జరుగుతున్న స్థలానికి వచ్చి కూర్చొని నైతిక మద్దతు తెలపడానికి ఇష్టపడం. ఏదైనా అన్యాయం జరిగితే ఇంటి పక్కనోడు చేస్తే నాకెందుకు, నా ఇంట్లో నేను బాగుంటే చాలు అనే స్థితిలోనికి వచ్చేసాం. మళ్ళీ మనం ప్రపంచం మారిపోవాలని ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాం. రేపు సాయంత్రం నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో తెలుగు బాప్టిస్ట్ చర్చ్లో 5:30 గంటలకి, అంటే ఈ నెల 17వ తేదీ ఆదివారం సాయంత్రం 5:30 గంటలకి మనం కలుద్దాం. నన్ను కలవాలనుకున్న వాళ్ళు, నాతో మాట్లాడాలనుకున్న వారు, ముఖాముఖిగా మీట్ అవ్వాలనుకున్న వాళ్ళు అక్కడికి రండి. భవిష్యత్ కార్యాచరణ రూపొందిద్దాం. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, చట్టానికి లోబడి పనిచేయాలి, ఆత్మరక్షణతో గౌరవంగా ఆత్మాభిమానంతో బ్రతకాలి. ఇది CMDF నినాదం. సమాజంలో సమాజం పట్ల బాధ్యత లేని వాడికి బ్రతికే హక్కు కూడా ఉండకూడదు. నాకు రాజ్యాంగం ఈ హక్కు ఇచ్చింది, ఆ హక్కు ఇచ్చిందంటే కాదు. అదే రాజ్యాంగం సమాజంలో నువ్వు ఎలా బ్రతకాలో కొన్ని బాధ్యతలు కూడా ఇచ్చింది. వీటిని మనం తెలుసుకుని కలిసి ముందడుగు వేయకపోతే మనల్ని, మన భావితరాలని మనం కాపాడుకోలేం. రేపు కలుద్దాం. మీ అందరూ అక్కడికి రండి, కలుద్దాం. ఆర్థికంగా మాకు అండదండలు అందించాలి అనుకునేవారు తప్పనిసరిగా మీ సపోర్ట్ మాకు పంపించండి.